దేవుని మనసు యేసుప్రభు వారికి తెలుసా? ఎలా తెలుసా ఆయనకి? దేవుడు పరలోకంలో ఉంటాడు కదా, యేసుప్రభు వారు ఇక్కడ ఉన్నవాడు కదా, ఆయనకి ఎలా తెలుసు? ఎస్, ఒకప్పుడు యేసుప్రభు వారు పరలోకము నుండే వచ్చారన్నమాట. పరలోకం ఎక్కడుందో ప్రభువుకు తెలుసు, పరలోకంలో వాతావరణం ఎలా ఉంటుందో ప్రభువుకు తెలుసు. వాతావరణం అంటే ఎండాకాలం శీతాకాలం అనుకున్నారు, ఇంకా అక్కడ ఏం ఉండవు అక్కడ అలాంటి. అంటే పరలోకంలో దూతల పనితీరు ఎలాగుంటుందో, పరలోకంలో మహా మహాదేవునికి మనసు ఎలాగుంటుందో, ఆయన ఆలోచనలు ఎలా ఉంటాయి, ఆయన ఇష్టాలేంటో, ఆయన కోరికలేంటో, ఆయన విధానాలు ఏంటో బాగా ఎరిగినటువంటి వారు యేసు ప్రభు వారు. అక్కడ నుండే వచ్చాడు ఆయన. అందుకని దేవుణ్ణి బయలుపరిచాడట యేసు ప్రభు వారు. చూడండి మత్తయి యోహాను సువార్త, యోహాను సువార్త మనం చదువుకోబోతా ఉన్నాం ప్రియ సోదరి సహోదరులారా. మొదటి అధ్యాయము మనం పదిహేడవ వచనం, లేకపోతే పదిహేడు కాదు కానీ పద్దెనిమిది చదివేసుకుందాం నేరుగా. ఎవడను ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు. మరొకసారి, ఎవడను ఎప్పుడును దేవుణ్ణి చూడలేదు. ఎవరు చెప్తున్న మాట ఇది? ఈ మాటలు ఎవరు చెప్తున్నారండి? యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. ఆయన చెప్తే ఏమైనా అబద్ధం ఉంటుందండి? ఆయన ఏమైనా అబద్ధం చెప్తాడా? చెప్పడండి. ఆయన చెప్పేదే సత్యం. ఎవడను ఎప్పుడును దేవుని చూడలేదు. ఒకవేళ ఈ రోజున ఎవరైనా దేవుని చూశానని అంటే వాళ్ళ పచ్చి అబద్ధికులు అనేటువంటి విషయం ఒక్కసారి కాదు, చాలాసార్లు ఈ మాట మనం చెప్పుకున్నాం. తర్వాత తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. అంటే పరలోకమందు ఉన్నటువంటి దేవుణ్ణి ఈ లోకానికి పరిచయం చేసింది, బయలుపరిచింది ఎవరు అంటే పరలోకము నుండి ఈ లోకానికి వచ్చినటువంటి యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు మాత్రమే మహాదేవుని యొక్క మనసుని ఈ లోకానికి అందించాడు. ఆయన ఆయన ఆలోచనలను, ఆయన సంకల్పాలను, ఆయన ఇష్టాలను యేసు ప్రభు వారు బోధించినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాంటి యేసు ప్రభు వారికి తండ్రి మనసు తెలుసు, తండ్రి యొక్క ఇష్టము తెలుసు, తండ్రి పని కూడా బాగా తెలుసు. అందుకే యేసు ప్రభు వారు ఈ లోకానికి ఆయన ఏమై ఉన్నారు అని అంటే మాదిరి, దేవుడు పంపినటువంటి మోడల్ అనమాట అండి ఈ లోకానికి.
ఈ మోడల్ అయినటువంటి యేసుక్రీస్తుని, మాదిరైనటువంటి ప్రభువారిని చూసి ఆయన దేవుని సంతోషించే పని ఎలాగైతే చేశాడో అలానే దేవుని పనిలో మనం నిమగ్నమే ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. అర్థమవుతుందండి? చూడండి, లూకా సువార్తలో యేసు ప్రభు వారు దేవుని పని ఏ వయసు నుండి చేశాడో మనకి అర్థమవుతా ఉంది. లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండు పేజీ నెంబర్లో లూకా సువార్త రెండవ అధ్యాయము చూడండి ప్రియులారా, మనం చదువుకోబోతా ఉన్నాము. నలభై ఎనిమిది నుండి
ఆయన తండ్రులు ఆయన తల్లిదండ్రులను
యేసు ప్రభు వారి యొక్క తల్లిదండ్రులు, ఈ సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఏటాటా దేవాలయానికి వచ్చి మొక్కుబడి చెల్లించే అలవాటు యేసుక్రీస్తు యొక్క భౌతిక తల్లిదండ్రులైనటువంటి మరియమ్మ గారికి యోసేపు గారికి ఉన్నది. అలానే యేసు ప్రభు వారికి ఇంచుమించుగా పన్నెండు సంవత్సరాల వయసులో ఆ ఏడాది కూడా యెరూషలేం దేవాలయానికి వచ్చారు. మొక్కుబడి చెల్లించి వెళ్ళిపోతున్నటువంటి సందర్భం. ప్రభువారు వారు వెంట వస్తూ ఉన్నాడని అనుకున్నారు, కానీ ప్రభు వారితో రావట్లా. ఈయన ఎక్కడున్నారు? దేవాలయంలో ఉన్నాడు. ఆయన దేవాలయంలో ఉండి అద్భుతమైనటువంటి రీతిలో దేవుని పనిలో ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు తల్లిదండ్రులు వచ్చి వెతికి
చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి.
ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడి
ఆయన తల్లి కుమారుడా,
మిక్కిలి ఆశ్చర్యపడి ఆయన తల్లి మాట్లాడుతూ ఉంది మరియమ్మ యేసుప్రభులు వారితో, కుమారుడా మమ్మను ఎందుకు ఇలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖించుచు నిన్ను వెదుకుచున్నామని ఆయనతో చెప్పగా, ప్రభువారు చెప్పినటువంటి మాట, ఆయన అంటున్నటువంటి మాట ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
మీరు ఎలా నన్ను వెతుకుచుండిరి?
ఈ ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన, మీరు ఎలా నన్ను వెదుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరు ఎరుగురా.
అని వారితో చెప్పెను.
నా తండ్రి పనుల మీద నా తండ్రి పనుల మీద ఉన్నానని మీరు ఎరుగురా. కింద పుట్టినట్లో తండ్రి మందిరములో, దేవుని మందిరములో ఉండాలనే సంగతి మీకు తెల్దా అని ప్రశ్నిస్తున్నటువంటి సందర్భం కింద మనకు కనబడతా ఉంది. ప్ర ప్రియులారా, ఏ వయసు నుండి దేవుని పని చేస్తున్నారు వీళ్ళు? ఏ వయసులో ఆ దేవుని పని చేస్తా ఉన్నారు యేసు ప్రభు వారు? బా బాల్యం.
ఏ వయసు అండి అది? బాల్యం. బాలుడైన యేసు అనే మాట మనకు కనబడతా ఉంది. బాల్య దినముల నుండే దేవుని పనిలో నిమగ్నమై ఉన్నాడు ప్రభు. దీన్ని బట్టి ఆలోచన చేస్తే నీ బాల్య దినాల్లో దేవుని పని చేసే భాగ్యం నీకు తక్కిందా అనేది ఒకసారి అలా ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళండి, మన బాల్యానికి వెళ్ళండి. బాల్య దినములలో నేను బాల్య దినంలో దేవుని పని ఏమైనా చేశానా? చేస్తుంది ఏ పని? ఆ పనిని బట్టి దేవునికి లేక సంఘానికి ఏ విధమైనటువంటి ప్రయోజనము అనేటువంటి విషయాన్ని ఒకసారి అలా ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళి ఆలోచన చేస్తే నువ్వు నీ చిన్నప్పుడు దేవుని కొరకు నువ్వేమైనా పని చేస్తే ఆ పని జ్ఞాపకం వచ్చే అవకాశం ఉంది. అలాగ మనం జ్ఞాపకం చేసుకోగలుగుతాం. దేవుని పని మీద నేనున్నాను అని అంటా ఉన్నాడు. ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు దేవుని పని చేయనివ్వటం లేదండి. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల చేత దేవుని పని చేయనివ్వట్లేదు. దేవుని పని చేసేవారుగా ఆ దృష్టి వారు కొంటల్లా. ఇది చాలా విచారకరమైనటువంటి సంగతి. చూడండి, ఇందాక హిజ్కియా కోసం మనం చదువుకున్నాం, దేవుని మందిర సేవ అనేటువంటి మాట అతను చేశాడా? ఎస్, చేశాడు కాబట్టే వర్ధిల్లుచుండెను అని. ప్రియ సోదరి సహోదరులారా, జాగ్రత్తగా ఉందా ఈ మాటలు? వర్ధిల్లుచుండెను. మనం ఈ రోజున వాడుకుంటున్నటువంటి ప్రతి వస్తువు ఏమండి, విమానం కానీ, ట్రైన్ కానీ, బస్సులు కానీ, సైకిల్ కానీ, మోటార్ సైకిల్ కానీ, మనం వాడుకున్న ఫోన్ కానీ, మైక్ కానీ, మనం వేసుకుంటున్నటువంటి బట్టలు కానీ, కుట్టు మిషన్లు కానీ, ఇవన్నీ ఎవరు కనిపెట్టారన్నారు? ఎవరు కనిపెట్టారు అనుకుంటున్నారు? ఏమండి, క్రైస్తవులు, దేవుణ్ణి నమ్మినటువంటి వారు. టీవీ కానీ, ఫోన్ కానీ, మనం కూర్చునే కుర్చీ కానీ కనిపెట్టింది ఎవరు అనుకుంటున్నారు? క్రైస్తవులు. విదేశాల్లో ఉంటున్నటువంటి క్రైస్తవులు వారి తల్లిదండ్రులు ఒక మంచి సమర్పణతో బిడ్డలను పెంచితే వారు చిన్నప్పటి నుండి దేవుని పనిలో ఉన్న కారణాన్ని బట్టి, దేవుని సన్నిధిలో ఎదిగినటువంటి కారణాన్ని బట్టి వారి ప్రపంచానికి ఉపయోగపడే వస్తువులను మహాదేవుడు వారి చేత కనిపె కనిపెట్టేటట్లుగా జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఈరోజు కరెంటు ఎంత చక్కగా వినియోగించుకుంటూ ఉన్నాం, ఫోన్ని ఎంత చక్కగా, టీవీని ఎంత చక్కగా, ఏమండి మనం వేసుకునే బట్టలు ఎంత చక్కగా వినియోగించుకో, అంటే ఇవన్నీ ప్రపంచంలో మనం వాడుకునేటువంటి ప్రతి వస్తువు క్రైస్తవులు మాత్రమే కనిపెట్టారు.
ఆ రోజున ప్రయాణం చేయాలంటే గాడిదల మీద వెళ్ళేవారట, గుర్రాల మీద వెళ్ళేవారట. ఆ తర్వాత ఎడ్లు బళ్ళు వచ్చాయి, ఎడ్లు బళ్ళ మీద వెళ్ళేవారు. ఏమండి ఇప్పుడు గంట, ఇక్కడ నుండి ఢిల్లీ వెళ్ళాలంటే గంట, గంటలో దిగిపోతున్నాం అక్కడ. అబ్బా ఏం స్పీడ్ అండి బాబు. ఎందుకు ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు వారు కనిపెట్టారు అని అంటే, ఆ పిల్లలు అంటే వారు కనిపెట్టే వారు చిన్నప్పటి నుండి దేవుని సన్నిధిలో ఎదిగారు. చిన్నప్పటి నుండి దేవుని సన్నిధిలో ఎదిగారు. చాలా గొప్ప సంగతి. బాల్య దినముల నుండి దేవుని పని చేసే అవకాశం ఉందని యేసు ప్రభు వారు బాల్యములో ఉన్నటువంటి వారికి ఒక మెసేజ్ అందిస్తూ ఉన్నాడు. బాల్యంలో ఉన్నటువంటి వారికి ఒక మెసేజ్ అందిస్తూ ఉన్నాడు ఈ ఉదయకాలంలో. నీ ఇంట్లో బాలురు ఎవరు లేరా? బాలికలు ఎవరు లేరా? అందరూ ముసలోలేనా? అంటే నా ఇంట్లో ఉన్నారు నాయన, బాలికలు ఉన్నారు, బాలురు ఉన్నారు. వారిని దేవుని సన్నిధిలో దేవుని పనిలో పెంచే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ గడిచిపోయినటువంటి ఈ సంవత్సరంలో నా పిల్లలకి నేనే ఆటంకంగా ఉంటే వారు వర్ధిల్లా పోవడానికి ఏ అంటే ఇక్కడ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. బాలురు లేక బాలికలు, చిన్నపిల్లలు దేవుని సన్నిధిలో ఉంటే, దైవ సన్నిధిలో ఉంటే వారు విద్యలో అభివృద్ధి చెందుతారండి. ఇందాక అదే చెప్పుకున్నాం మనం, విద్యలో, భక్తిలో, క్రమశిక్షణలో. యేసుప్రభు వారు ఎక్కడున్నారట? నేను నా తండ్రి పనుల మీద ఉండాలనే సంగతి నీకు తెల్దా మమ్మీ అన్నాడు మరియమ్మని. కింద పుట్టినట్లో చూడండి ఆ మాట, దేవుని తండ్రి మందిరములో అనే మాట. దేవుని మందిరంలో ఉండాలి నేను. అందుకే మంచి కాళ్ళు చేతులు ఇచ్చాడు, మంచి పలవరస ఇచ్చాడు. పిల్లలకి అప్పటికి ఇంకా పలవరస రాదమ్మో. మంచి అందాన్ని రూపాన్ని ఇచ్చాడు. బా దేవుని మందిరంలో ఒక కుమారుడు ఒక కుమార్తె ఉంటే ఆ దశ నుండి ఏమండి విద్యలో అభివృద్ధి చెందుతాడు. విద్యలో అభివృద్ధి మనం కోరుకునేది అదే. పాస్టర్ గారు కుర్రోడు అస్సలు ఆ చదువు మీద దృష్టి పెట్టలేకపోతున్నాడండి. కుర్రోడు అసలు కుదరటం లేదండి. కుర్రోడు అసలు క్రమశిక్షణ లేదండి. జనరల్గా మనం చెప్పుకుంటా ఉంటుంటాం. కానీ ఇక్కడ ఒక పాయింట్ చెప్పేశాడు యేసుప్రభు వారు. ఏంటా పాయింట్ ఏంటనంటే, నీ పిల్లలు లేక నా పిల్లలు విద్యలో అభివృద్ధి చెందాలన్నా, భక్తిలో అభివృద్ధి చెందాలన్నా, క్రమశిక్షణలో అభివృద్ధి చెందాలన్నా బాల్యము దినాలలో ఎక్కడ ఉండాలి, అతను ఎక్కడ గడపాలి?